ఉన్నారా? ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
జస్ట్ రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు. పేపర్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, చూపిస్తా.
అదంతా ఓకే మేడం, మీకు తెలిసి ఎలక్షన్ కోడ్ పోతా ఉన్నారు. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు sir, I can't open trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే ఎలా? ప్లీజ్ మీరు ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చె- చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you guys recording?